Type writing junior, lower, higher గ్రేడ్లపై పెట్టిన అర్హతలు తగ్గించాలని వినతి పత్రం అందజేసిన APTSIA regional secretary K Maimoonbi. Penugonda R&B అతిథి గృహంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారిని మర్యాదపూర్వకంగా కలిసిన Andhra Pradesh Type Writing and Short Hand Institutes Association regional secretary K Maimoon B మరియు అప్టీషియా సభ్యులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, type writing junior, lower, higher grade అర్హతల్ని తమిళనాడు డిటిఈ వారు అమలు చేస్తున్న విధానంను మన ఆంధ్రప్రదేశ్ ఎస్బీ టెట్ వారు కూడా అమలు చేసే విధంగా చేయాలని మంత్రి సవిత గారికి తెలిపి, ఈ సమస్యని IT minister Lokesh గారి దృష్టికి స్వయంగా తెలియజేసి ఈ సమస్యని పరిష్కరించాలని తెలిపి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం మమత టైప్ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ శ్రీ మంజునాథ్, హిందూపురం విద్యా టైప్ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కె మైమున్ బి. ఆఫ్షియా అంటే Andhra Pradesh Type Writing and Short Hand Institutes Association regional సెక్రటరీని నేను. ఈరోజు మేము మమతా ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ మమతా మంజునాథ్ సారు, తర్వాత హిందూపురం విద్యా టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్ సత్యనారాయణ సార్ కూడా మాతో పాటు వచ్చి ఇక్కడ పెనుగొండలో, అనంతపూర్ డిస్టిక్ పెనుగొండలో మినిస్టర్ సవితమ్మ గారిని కలవడం జరిగింది. అలాగే మా యొక్క టైప్ రైటింగ్ విషయాలన్నీ చర్చించి మా జీవోలు 26, 27, 28 జీవోలు కూడా రద్దు చేయాలని చెప్పి కోరాము. మినిస్టర్ గారు కూడా మాకు అనుకూలంగా స్పందించారు, సానుకూలంగా స్పందించారు. అవన్నీ మా తర్వాత టైప్ రైటింగ్ కూడా మాకు ఈ విధంగా ఉంటే పిల్లలకు కానీ, తర్వాత కంప్యూటర్స్ కోసం కూడా టైప్ రైటింగ్ చాలా అవసరం అని చెప్పేసి మేము మేడం దగ్గర, మినిస్టర్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పక్కన తమిళనాడు స్టేట్ కూడా ఈ విధంగా జరుగుతూ ఉంది. మాకు కూడా ఈ యొక్క ఫెసిలిటీని అనుకూలంగా ఉన్నట్టుగా మాకు చేయండి. అంతా టైప్ రైటింగ్ అంతా 10th లోపలే విద్యార్థులు కంప్లీట్ చేసినట్టుగా చేస్తే తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్లకు చేయడానికి వాళ్ళకు టైమింగ్ దొరకదు, చాలా ఇబ్బందికరంగా ఉంటుందనేసి మేము మా మేడం గారిని కోరడం జరిగింది. దానికి మేడం గారు కూడా ఎస్ అన్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా మేడం గారు ఈ యొక్క మా రిప్రజెంటేషన్ ఎలా నారా లోకేష్ సార్ గారికి, మినిస్టర్ గారికి పంపించే రికమెండేషన్ ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. అలాగే మన సీఎం గారికి కూడా. సో మాకు మాత్రము చాలా దీనిపైన ఖచ్చితంగా గారు సారు, తర్వాత మన మినిస్టర్ సవితమ్మ గారు కూడా ఖచ్చితంగా చేస్తారని మాకు చాలా నమ్మకంగా ఉంది. పోయిన ఏపీ మినిస్ట్రియల్ సర్వీస్లో కొన్ని మార్పులు చేసేసి టైప్ రైటింగ్ వద్దు, సిపిడిని తీసుకురావాలని చెప్పి చెప్తున్నారు. దానివల్ల చాలా మేము ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మా యొక్క ప్రిన్సిపాల్స్ కూడా చాలా నష్టపోతారు. అందులో మా స్టేట్లో 600 ఫ్యామిలీస్ దీనిపైనే ఆధారపడి జీవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మేము సడన్గా దానిపైకి మారాలి అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంతా 60 క్రాస్ పీపుల్సే ప్రిన్సిపాల్స్ ఉన్నారు. కాబట్టి మాకు దృష్టిలో ఉంచుకుని నారా లోకేష్ మినిస్టర్ గారు కూడా మాకు సానుకూలంగా స్పందించి దీనికి న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.